హాయ్, నమస్తే అండి. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. నేను ఇప్పుడు వట సావిత్రి వ్రతం గురించి చెప్దామని వచ్చానండి. వట సావిత్రి వ్రతం ఎప్పుడు చేసుకుంటారు అంటే లైక్ చెప్పాను కదా, బుధవారం ఉదయం ఉదయం వేళలో పౌర్ణమి ఉన్న సమయంలో చేసుకుంటారు. అంటే June eleventh morning I mean ten మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పౌర్ణమి ఉంటుంది. సో వట సావిత్రి వ్రతం ఎలా చేసుకుంటారు, ఎందుకు చేసుకుంటారు, దీనివల్ల ఫలితాలు ఏంటి అనేవన్నీ వివరంగా చెప్ప చెప్తానండి. నాకు తెలిసింది, నేను కొంచెం తెలుసుకున్నది కూడా. సో మనం వీడియోలోకి వచ్చేస్తే వట సావిత్రి వ్రతం అనేది జ్యేష్ఠ పౌర్ణమి రోజు చేసుకుంటారండి. అదే రోజు ఏరువాక పౌర్ణమి కూడా అంటారండి. వట సావిత్రి వ్రతం అని దానికి పేరు ఎందుకు వచ్చింది అంటే, సావిత్రి మహాపతివ్రత అయిన సావిత్రి తన భర్త ప్రాణాలని యమధర్మ యమధర్మరాజు నుంచి తిరిగి తెచ్చుకున్న రోజు కాబట్టి ఇది వట సావిత్రి వ్రతం. ఆమె మర్రి చెట్టు కింద ఉండి పూజ చేసుకొని తన భర్త ప్రాణాలని తను తిరిగి తెచ్చుకుందనమాట. సో అందుకని ఈ రోజుకి వట సావిత్రి వ్రతం అని కూడా పేరు. ఆడవాళ్ళు, ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు వాళ్ళ సౌభాగ్యం బాగుండాలని, భర్తలు దీర్ఘాయుషుతో ఉండాలని, జీవితంలో ముందుకు వెళ్ళాలని ఈ ఈ వ్రతం చేసుకుంటారన్నమాట. పెళ్ళి పెళ్ళి అయిన కొత్త పెళ్ళి కొత్తగా పెళ్ళైన వాళ్ళతో కూడా ఈ వ్రతం చేపిస్తారు. అలానే సంతానం కలగ కలగాలంటే కూడా చేసుకుంటారండి. భార్యాభర్తలు అంటే కుటుంబం సంతో సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండడానికి ఈ వ్రతం చేసుకుంటారన్నమాట. వ్రతం ఉదయాన్నే లేయాలండి. అంటే ఏంటంటే ముందు రోజు సాయంత్రం నుంచి ఉపవాసం ఉండి నెక్స్ట్ డే అంటే పౌర్ణమి రోజు, జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజు తెల్లవారుజామునే లేచి అన్ని కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేసి ఇంట్లో దీపం పెట్టుకొని మనము పూజా సామాగ్రి తీసుకొని వటవృక్షం దగ్గరికి వెళ్ళాలండి. ఇందుకు కావాల్సినవి ఏంటి అంటే లైక్ రెండు పసుపు ముద్దలు చేసుకోవాలండి. పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు, పండ్లు, తాంబూలము తీసుకెళ్ళాలండి. వట వటవృక్షం దగ్గర మనం ఒక ప్లేస్ అంటే <clears throat> ఒక కొమ్మని కానీ చెట్టుని కానీ ఎన్నుకొని దాన్ని శుభ్రం శుభ్రపరిచి ఆ చెట్టుకి కొమ్మకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని, అలానే అక్కడ కింద నేల మీద కూడా శుభ్రం చేసి పసుపుతో రాసి ముగ్గేసి బియ్యపిండితో దాని మీద తమలపాకుతో కానీ రావి ఆకు కానీ వేసి రెండు పసుపు ముద్దలు పెట్టాలి. వాళ్ళే వాళ్ళే సావిత్రీదేవి అండ్ సత్యవంతుడు అనమాట. ఈరోజు వృక్షం కిందనే వటవృక్షం కిందనే ఎందుకు చేయాలి అంటే, వటవృక్షం అంటే రావి చెట్టు అండి. దాన్ని శివ్ బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురు కలిసి ఉంటారు కాబట్టి అక్కడ పూజ చేసి నీళ్ళు నీళ్ళు వేస్తే ముగ్గురికి అర్ఘ్యం ఇచ్చినట్లు అవుతుంది. అండ్ ఏంటి అంటే ఆ రోజు ఆమె అక్కడే ఉండి పూజ చేసుకుంది కాబట్టి యమధర్మ యమధర్మరాజు తన భర్త ప్రాణాలు తీసుకెళ్తే ఆమె శరీరంతో పాటు అతనితో ప్రయాణిస్తూ ఆయనని ఆయనని ఏమంటారంటే ఆయనని మెప్పించి తన భర్త ప్రాణాలని తిరిగి తెచ్చుకుంది. సో అందుకు దానికి అంత ప్రాధాన్యత అనమాట. అక్కడ దీపం పెట్టి రెండు దీపాలు పెట్టి ముందు మర్రి చెట్టుకి విష్ణుమూర్తికి, శివుడికి, బ్రహ్మదేవుడికి వీళ్ళకి చదువుకొని అష్టోత్తరాలు కానీ ఏమైనా చదివేసుకొని పూజ చేసుకున్న తర్వాత సావిత్రి అష్టోత్తరం కూడా ఉంటుందండి, గూగుల్లో చూసుకున్నా దొరుకుతుంది. అది చదువుకొని తాంబూలం సమర్పించాలండి. రెండు పండ్లు, మూడు పండ్లు పెట్టి మూడు వక్కలు, మూడు ఆకులు వేసి పెట్టాలి అంటారు. పండ్లు మూడు లేకపోయినా పెట్టవచ్చు, రెండు రెండు ఒకటే రకంవి, ఒకటి ఖర్జూరం కానీ లేక అలా పెట్టుకోవచ్చు. పెట్టి హారతి ఇచ్చేసి, ఇంకోటి ఏంటంటే దీనికి ప్రత్యేకత ఏంటి అంటే వన్ నాట్ ఎయిట్ చుట్లు తిరగాలన్నమాట. అది ఏంటి అంటే తెల్ల దారంకి పసుపు పూసుకొనైనా లేదంటే ఎరుపు పసుపు కలిపిన దారమైనా దొరుకుతుంది అనమాట. అది నూట చుట్ నూట ఎనిమిది చుట్లు తిరుగుతూ దారం చుట్టాలి. లేదు అంటే ఫస్ట్ మనకి దారం I mean పెద్ద ప్లేస్ అంటే మనము ఏ కొమ్మకైతే మనము పూజ చేసుకున్నామో ఆ చిన్న కొమ్మకైనా ఫస్ట్ దారం చుట్టేసిన తర్వాత ప్రదక్షిణాలు చేయొచ్చు. ప్రదక్షిణాలు కూడా వన్ నాట్ ఎయిట్ చేయగలిగితే చేయండి, లేదంటే పర్వాలేదు, లైక్ బేసి సంఖ్యలో చేసుకోవచ్చు అనమాట. మనము రావి చెట్టు చుట్టూ దారం చుడుతూ మనము తిరుగుతాం కదండి, అప్పుడు ఓం నమో ఓం నమో వైవస్వతాయ నమః అంటూ తిరగాలండి one nought eight times. And ఇంకోటి ఏంటి అంటే మనము ప్రతిష్ఠించిన తర్వాత పూజ ప్రారంభించే ముందు ఒక మంత్రం చదువుకోవాలండి. అది స్క్రీన్ మీద ఇస్తానన్నమాట. అదేంటి అంటే బ్రహ్మ సావిత్రి ప్రీత్యర్థం సత్యవత్సావిత్రి ప్రీత్యర్థంచ వట సావిత్రి వ్రతం కరిష్యే అనే శ్లోకాన్ని పఠించి పూజ ప్రారంభించుకున్న తర్వాత దారం చుడుతూ ఓం ఓం నమో వైవస్వతాయ నమః అని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదవాలండి. అలా చేసి అలా చేస్తే మనం చేయాలండి. తర్వాత ఐదు మందికి కానీ ముగ్గురికి కానీ తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిది. అండ్ అమ్మవారు అక్కడ వాళ్ళకి వట సా సావిత్రీదేవికి వాళ్ళ ముందు పెట్టిన తాంబూలం కూడా అక్కడ ఎవరికైనా ముత్తైదువుకి ఇస్తే అమ్మవారికి ఇచ్చినంత ఫలితం దక్కుతుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే పూజ అంతా అయిపోయిన తర్వాత వట సావిత్రి కథ కథ కూడా చదవాలన్నమాట. చదివినా విన్నా అక్షింతలు చేతిలో పట్టుకొని చదవాలి లేదా వినాలి. విన్న తర్వాత కొన్ని అక్షింతలు మర్రి చెట్టు దగ్గర, కొన్ని అక్షింతలు పసుపు ముద్దల దగ్గర, కొన్ని అక్షింతలు మన మీద చల్లుకోవాలన్నమాట. దీంతో వట సావిత్రి వ్రతం పూర్తవుతుందన్నమాట. మనకు శ్రావణ మాసంలో విష్ణుమూర్తికి ఎంత ప్రీతియో, కార్తీక మాసంలో శివుడికి ఎంత ప్రీతైన మాసమో, అలానే జ్యేష్ఠ మాసం అనేది బ్రహ్మదేవుడికి చాలా ఇష్టమైనది అనమాట. ఆయనని ఆయనకి అత్యంత ప్రీతికరమైనది అనమాట. ఈ నెలలో బ్రహ్మదేవుని పూజించడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా ఈ మాసంలో ఎండలు అధికంగా ఉంటాయి కాబట్టి వేడి నుంచి అది ఉపశమనం కలిగించే వస్తువులు బ్రాహ్మణులకి దానం ఇవ్వడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు కూడా దక్కుతాయి అన్నమాట.
ఈ వ్రతము పౌర్ణమి రోజు చేసుకోలేని వాళ్ళు జ్యేష్ఠ శుద్ధ అమావాస్య రోజు కూడా చేసుకోవచ్చు అనమాట. లేదంటే ఈ మధ్యకాలంలో కూడా ఏదో ఒక రోజు చేసుకోవచ్చు అనమాట. ఈ ఈ వ్రతం చేసుకుంటే హస్బెండ్ I mean ఆ భర్త యొక్క ఆయుష్ ఆయుష్ దీర్ఘాయుష్ ఉంటుంది. ఆయన మనల్ని కూడా I mean ఈ మర్రి చెట్టు ఎంత పెద్దగా ఉంటుందో ఆయన కూడా తన తను లైక్ అంతగా ఎదిగి తన కుటుంబాన్ని అలానే కాపాడాలి అనే అనే ఒక ఉద్దేశంతోనే అనమాట ఇది చేసేది. ఈ ఈ వట సావిత్రి వ్రతానికి పాటించాల్సిన నియమాలు ఏంటి అంటే ఉపవాసం అనేది ముందు రోజు నుంచే ఉండాలండి. కొంతమంది పూర్తి ఉపవాసం ఉంటారు, కొంతమంది నక్తం ఉంటారు, కొంతమంది పాలు పండ్లు తీసుకొని ఉంటారనమాట. కొంతమంది ఒక పూట భోజనం చేస్తారు. అది మన వీలుని బట్టి, మన ఆరోగ్యం సహకరించే బట్టి దాన్ని బట్టి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. మాంసం మాంసాహారం చేయకుండా ఉంటేనే మేలు. ఎందుకు మనము నాన్ వెజ్ తినకూడదు తినకూడదు అంటామంటే మనం చేసేదాని ఫలితం మనం మనకి తొందరగా దక్కాలి అంటే మనం ఇంత పవిత్రంగా చేస్తాము అండ్ ఇంత మనసు శుద్ధిగా చేస్తాం కాబట్టి దానికి సాత్వికం సాత్వ సాత్వికమైన ఆహారం తీసుకుంటే మన మనసు, బుద్ధి, ఆత్మ అన్నీ ఏకీకృతమయ్యి మనం అనుకున్నది త్వరగా జరుగుతుంది అనమాట. అదే మనము లైక్ నాన్ వెజ్ తినడం కానీ ఏదన్నా అలా చేస్తే మన మనసు అనేది చలించ చలిస్తుంది అనమాట. సో అందుకని నాన్ వెజ్ తినొద్దు అని అంటారనమాట. తినకపోవడమే మంచిది, అంతే అండి, ఇంక అంతకుమించి ఏం లేదు. అండ్ భూసయనం చేయగలిగితే చేయాలండి, అంతే. ఏదైనా కూడా మన ఇప్పుడు మన పరిస్థితుల్ని బట్టి, మన ఆరోగ్య స్థితిని బట్టే చేసుకుంటారండి. మీ అందరికీ వీడియో నచ్చుతుంది అని అనుకొని చేస్తున్నాను, ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అవుతుందని. Thank you so much అండి. Thank you.